Welcome to Manamtv. నేను మీ అశ్విని. పహల్గామ్లో జరిగిన ఉగ్ర దాడితో వణికిపోయిన జమ్మూ కాశ్మీర్ ప్రజలకు ఇప్పుడు మరొక కొత్త సమస్య కలవరపెడుతోంది. భద్రతా బలగాలకు ఉగ్రవాదుల మధ్య తేడాను గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే పహల్గామ్ దాడిలో పర్యాటకులపై ఉగ్రవాదులు ఇదే తరహాలో సైనిక దుస్తులను ధరించి కాల్పులకు పాల్పడ్డారని ప్రత్యక్ష సాక్షులు పేర్కొన్నారు. దీంతో ఆ దిశగా భద్రతా దళాలు దర్యాప్తును ప్రారంభించాయి. ఆ తరువాత కూడా ఉగ్రవాదులు ఇదే విధానాన్ని కొనసాగిస్తున్నట్లు భద్రతా సిబ్బంది గుర్తించారు. తొలుత భద్రతా సిబ్బంది కూడా ఉగ్రవాదుల ముప్పును పసిగట్టడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలుస్తోంది. అయితే ఇటీవల జమ్మూ కాశ్మీర్లో జరిగిన పలు ఎన్కౌంటర్లలో ఉగ్రవాదులు సైనిక దుస్తుల్లో కనిపించినట్లు సమాచారం. ప్రజలు భద్రతా బలగాలు గుర్తుపట్టకుండా ఉండేందుకే ఉగ్రవాదులు ఇటువంటి మార్గం ఎంచుకుంటున్నట్లుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే భద్రతా బలగాలు ఉగ్రవాదుల కోసం వేట కొనసాగిస్తున్నారు. జనావాసాల్లో నివాసం ఉంటున్న పలువురు అనుమానితులను కూడా పోలీసులు అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. అరెస్ట్ అయిన వాళ్ళకి లష్కరే తోయిబా లాంటి ఉగ్ర సంస్థలతో సంబంధాలున్నాయని సమాచారం. ఇక ఇలాంటి విధానం స్థానిక ప్రజలు, భద్రతా బలగాల మధ్య విశ్వాసాన్ని దెబ్బతీసే ప్రమాదం కూడా ఉందని ఇంటెలిజెన్స్ వర్గాలు హెచ్చరిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే పలు రాష్ట్రాలు సైనిక దుస్తులను పోలిన వస్త్రాల విక్రయాలపై ఆంక్షలు విధిస్తున్నట్లుగా సమాచారం.